Hi hello welcome to G R T V. Revanth Reddy నోరు విప్పితే అబద్ధాలు తప్ప ఏం ఉండవని మరొకసారి రుజువైంది. Revanth Reddy మాటలు వింటుంటే అబద్ధం కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. Yellampalli project మేమే కట్టామంటున్నారు. నీలాగా దిక్కుమాలిన దివాలకోరు రాజకీయాలకు కేసీఆర్ గారు పాల్పడలేదు. నాడు కాంగ్రెస్ హయాంలో Yellampalli project high level bridge పూర్తి కాలేదు, are and are పూర్తి కాలేదు, ల్యాండ్ అక్విజిషన్ పూర్తి కాలేదు, గ్రామ ప్రజలు ఖాళీ చేయించలేదు.
మేడిపండు చూడ మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండను అన్నట్టు రో Revanth Reddy గారు నోరు విప్పితే అబద్ధాలు తప్ప ఏమి ఉండవు అని మరొకసారి రుజువైంది. ఆయన తీరు ఎట్లా ఉందంటే అన్నీ వదిలేసి నడి బజార్లో నిలబడ్డట్టున్నది. నిండా మునిగినోనికి ఇంకా నాకేముందన్నట్టు అబద్ధాలు అసత్యాల ప్రవాహంలో Revanth Reddy గారు మునిగిపోతా ఉన్నారు. Revanth Reddy గారి మాటలు వింటుంటే అబద్ధం కూడా ఆత్మహత్య చేసుకుంటది. గోబెల్స్ ను మించిపోయినాడు Revanth Reddy గారు. సరే, కొన్ని వ్యాఖ్యలు గమనిస్తే ఒక్కొక్కటి మాట్లాడదాం. ఎల్లంపల్లి ప్రాజెక్టును మేమే కట్టినాము అంటాడు. ఇక నీకు అట్టుడు ఎట్లున్నదంటే నువ్వేమో కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు, ఏడ కనబడతాడు రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. నిన్న ఇనాగ్రేషన్ చేసిన కొన్ని ట్యాంకులు కూడా కేసీఆర్ హయాంలో మంజూరు చేసిన, ఇప్పుడు సబితక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఒకటి ఇవాళ ఇనాగ్రేషన్ చేసినావు నువ్వు. కట్టింది కేసీఆర్ గారి హయాం, కత్తిరించేది నువ్వు అయిపోయినావు. శ్రీపాద Yellampalli project మేమే కట్టినాం, శ్రీపాదరావు పేరు పెట్టినామంటే మీలాగా మేము చిన్నగా ఆలోచించలే. పేర్లు మార్చుడు లేకపోతే కత్తెర జేబులో పెట్టుకొని పోయి రిబ్బన్లు కత్తిరించే ఆలోచనలు కేసీఆర్ గారు ఎప్పుడు చేయలే. కేసీఆర్ గారు బ్రాడ్గా ఆలోచించిండ్రు, రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించిండ్రు తప్ప నీలాగా దిక్కుమాలిన దివాలా కోరు రాజకీయాలకు ఎప్పుడు కూడా పాల్పడలేదు. ముఖ్యంగా మీరు చూస్తే Yellampalli project అసలు కాంగ్రెస్ హయాంలో పూర్తయిందా? అది బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా నేనే ఉన్నాను. దాంట్లో హై లెవెల్ బ్రిడ్జ్ పూర్తి కాలేదు, are and are పూర్తి కాలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి కాలేదు, గ్రామ ప్రజలను ఖాళీ చేయించలేదు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత Yellampalli project మీద రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి రెండు వేల పదహారో సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఇరవై టీఎంసీల నీళ్లు నిలిపాం. అంటే it took us more than two years. రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నీ లెక్క చేయాలంటే రెండు వేల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టినాం కనుక పోవాలి, ఎల్లంపల్లి కాడ మీటింగ్ పెట్టాలి, శిలాపలక వేసుకునేది ఉండే, రిబ్బన్ కత్తిరించేది ఉండే. కానీ మేము గా పని చేయలేదు, మేము గా చిల్లర రాజకీయాలకు పోలే. పని చేయడం ముఖ్యం అనుకున్నాం తప్ప రిబ్బన్లు కత్తిరించి ప్రజల్ని భ్రమింపజేయాలనేటువంటి ఆలోచనలు మేము లేం. నువ్వు ఫ్లైఓవర్ల కాడ నిన్న నువ్వు నిన్న చేసిన ఓహెచ్ఎస్ఆర్ కూడా నిన్న నువ్వు చేసిన శంకుస్థాపన రెండింటికి రెండు, నీకు వచ్చే నీళ్లు కాళేశ్వరం నీళ్లు, నువ్వు ఇనాగ్రేషన్ చేసిన ఓహెచ్ఎస్ఆర్లు ఓఆర్ఆర్ ఫేజ్ టూ లో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన రిజర్వాయర్లకే నిన్న నువ్వు ప్రారంభోత్సవం చేసినావు.
కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.